ద్రోణుడు పాంచాల దేశపు రాజకుమారుడైన ద్రుపదునితో కలిసి భరద్వాజుని వద్ద విద్యాభ్యాసం చేసినాడు. ఇద్దరు మంచి స్నేహముగా ఉండేవారు. ఒకనాడు ద్రోణుడు పరశురాముని వద్దకు వెళ్ళి, మహర్షి, అంగీరస గణములలోని భరద్వాజుని కుమారుడను. నా పేరు ద్రోణుడు. ఏనాడు తరగనిది విలువైనది మిమ్ములను అర్థించడానికి వచ్చాను అన్నాడు. అప్పుడు పరశురాముడు సంతోషించి సకల విద్యలను ప్రయోగించడం, ఉపసంహరించడం మొదలైన అన్ని విద్యలను బోధించాడు. కొంతకాలం తరువాత విద్యాభ్యాసం ముగించుకొని వెళ్ళిపోవుచున్న ద్రుపదుడు ద్రోణునితో, మిత్రమా, నీకేదైనా అవసరము కలిగినచో నా వద్దకు రమ్మును, నీవు కోరిన సహాయమును చేసెదను అని వాగ్దానం చేసినాడు. ఆ తర్వాత ద్రోణునకు యుక్త వయసు రాగానే కృపాచార్యుని చెల్లెలు కృపిని వివాహం చేసుకొని అశ్వత్థామ అను కుమారునికి జన్మనిచ్చాడు. ద్రోణుడు ఎంతటి విద్యావంతుడు అయినను భార్యను బిడ్డను పోషించుకొనలేకపోయాడు. అటువంటి సమయంన ద్రోణునకు బాల్యమిత్రుడైన ద్రుపదుడు మనసున మెదలి భార్యాబిడ్డలను తీసుకొని పాంచాల నగరము వెళ్ళాడు. మీ సహాయం కోరి వచ్చానని చెప్పగా ధనమదాంధుడైన ద్రుపదుడు ద్రోణుని ఎగతాళి చేసి, నీవు నాకు మిత్రుడవా? నీ వంటి గర్భదరిద్రుడు ఒక మహారాజునకు మిత్రుడెలా అవుతాడు? అసందర్భపు ప్రేలాపన మాని వచ్చిన దారినే వెనుకకు పొమ్ము అని దూషించాడు. ద్రోణుడు ద్రుపదుని మాటలకు అతని ప్రవర్తనకు ఖిన్నుడై జీవనోపాధిని వెదుకుచూ తిరిగి తిరిగి చివరకు హస్తినాపురమునకు బయలుదేరాడు. అలా వస్తున్న ద్రోణునకు అదృష్టవశాత్తు రాకుమారులు కనిపించుట, వారికి బంతి తీసి ఇచ్చుట, అనుకోకుండా భీష్ముని ఆదరణ లభించుట జరిగినది. దానితో ద్రుపదునిపై పగ సాధించి వానికి కనువిప్పు కలిగించవలెనని పట్టుదల కూడా పెరిగింది. ద్రోణాచార్యుడు ఒకనాడు రాకుమారులతో, బాలకులారా, మీ విద్యాభ్యాసం నేటితో పూర్తి అయ్యింది. మరి నా గురుదక్షిణ చెల్లించండి అని అడిగాడు. అందుకు వారు ఏమి కావలెనో కోరుకోండి గురుదేవా, తక్షణమే ఇచ్చెదము అన్నారు. ద్రోణాచార్యుడు తన బాల్య స్నేహితుడైన ద్రుపదుని గురించి చెప్పి, ధనమదాంధుడైన ద్రుపదుని ప్రాణాలతో విడిచిపెట్టి పట్టుకొని వచ్చి మీ గురువుకి కానుకగా సమర్పించండి. అదే మీరు నాకు ఇచ్చే గురుదక్షిణ అన్నాడు. అందుకు రాకుమారులు సంతోషంతో వెంటనే ఆ కార్యం సాధించి మీ ముందుంటామని సెలవిచ్చారు. కౌరవ కుమారులందరూ సైన్యంతో పాంచాల దేశాన్ని ముట్టడించారు. కానీ ద్రుపదుని ధాటికి ఆగలేక వట్టి చేతులతో వెనుతిరిగి వచ్చారు. అప్పుడు అర్జునుడు ద్రోణాచార్యుల వారికి నమస్కరించి ఆశీస్సులు పొంది భీముని తోడ్కొని ద్రుపదుని సేనలను ఎదుర్కొన్నాడు. అర్జునుని ధాటికి ద్రుపదుని సేనలు చెల్లాచెదురయ్యాయి. అది గమనించి ద్రుపదుడు అర్జునితో ద్వంద్వ యుద్ధానికి తలపడ్డాడు. భీముడొక ప్రక్క పాంచాల సేనల గుండెలలో దడ పుట్టిస్తున్నాడు. అర్జునుడు ద్రుపదుని ఓడించి తన రథానికి కట్టి తెచ్చి తన గురువైన ద్రోణాచార్యుల వారికి అప్పగించాడు. ద్రోణాచార్యుని చూడగానే ద్రుపదుడు తల వంచుకున్నాడు. ద్రోణుడు పరిహసిస్తూ, గద్దెను అధిరోహించిన ద్రుపద మహారాజా, చక్రవర్తివైన నీవు ఈ గర్భదరిద్రుని ఎదుట తలవంచుకొని నిలబడినావు. గర్వాంధుడవై, ధన మదాంధుడవై ఆనాడు ప్రేలావు. మరి ఇప్పుడు ఏమైంది? ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ధర్మ మార్గంలో నడుచుకో అని పరిహసించాడు. ద్రుపదుడు తన తప్పును ఒప్పుకొని క్షమించమని వేడుకున్నాడు. ద్రుపద, తప్పు తెలుసుకున్నావు, అంతే చాలు అని ద్రోణుడు క్షమించి ద్రుపదునికి అర్ధరాజ్యం ఇచ్చి పంపించి వేశాడు. తిరిగి వచ్చిన ద్రుపదుడు అవమానభారంతో కృంగిపోయాడు. ద్రోణుని గెలవటం అసాధ్యమని తలచాడు. అర్జునుని పరాక్రమానికి ఆనందించాడు. ఎలాగైనా సరే ద్రోణుని మట్టుపెట్టాలని దుష్ట ఆలోచన చేసి ద్రోణుని చంపగల కుమారుణ్ణి అర్జునికి భర్తగా పొందగల కుమార్తెను యజ్ఞఫలంగా పొందాలని తలచాడు. ఒక గొప్ప యాగం తలపెట్టి యాజుడు అనే విప్రునిచే యాగం పూర్తి చేయించి ద్రుపదునికి భార్యకు హవిస్సును ఇస్తూ దీన్ని ఆరగిస్తే సంతానం కలుగుతుంది అని చెప్పాడు. తరువాత వారికి ఇద్దరు సంతానం కలిగారు. వారు మగబిడ్డకు ధృష్టద్యుమ్న అని, ఆడబిడ్డకు కృష్ణ అని నామకరణం చేశారు. తరువాత కాలంలో ఆమె పేరు ద్రౌపదిగా మారుతుంది.